ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారేమో సంక్షేమ పథకాల అమలుకు డబ్బులు లేవు అనేసి ఆయన మాట్లాడుతున్నాడు. సంపద సృష్టించిన తర్వాతే పథకాల అమలు కూడా చేస్తాము అని చెప్పేసి చాలా స్పష్టంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది. కానీ కూటమిలో ఉన్నటువంటి మంత్రులు మాత్రం ఆరు నెలల్లో సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు చేసేస్తాం, ఇచ్చేస్తాం, సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేసేసి జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇస్తామని చెప్పేసి మంత్రులు అంటున్నారు. ఇప్పుడు ఏది నమ్మాలా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నమ్మాలా? కూటమి పార్టీ అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చెప్పినటువంటి మాట వినాలా? అర్థం కావడంలా. ఎవరి మాటలు నమ్మాలి జనాలు? ఎందుకంటే ఆయనేమో డబ్బులు లేవు, సంక్షేమ పథకాలు అమలు చేయలేమని చెప్పేసి ఆయన అంటున్నాడు. సంపద సృష్టించిన తర్వాత చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ మంత్రులేమో సూపర్ సిక్స్ అమలు చేసేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రోక్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంతకా కూటమి మంత్రి ఎవరంటే డోలా బాల వీరాంజనేయ స్వామి. ఆయన అంటాడు, సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి మాజీ సీఎం జగన్కి సూపర్ స్ట్రోక్ ఇస్తామని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు అని చెప్పేసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఆనాడు ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగకపోయినా నాలుగు లక్షల నలభై కోట్లకు పైగా అప్పులు చేశాడు. ఈయనేమో నాలుగు లక్షల నలభై కోట్లు అంటాడు. వాళ్ళు ఎల్లో మీడియా పది లక్షల కోట్లు అంటుంది. ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొంతమంది పద్నాలుగు లక్షల కోట్లు అంటారు. ఈయనేమో క్లారిటీ చెప్పాడు నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి ఒక మంత్రిగా తన రెస్పాన్సిబిలిటీ ప్రకారం నిజాన్ని కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు నాలుగు లక్షల కోట్లు. అదేవిధంగా ఈ నెలలో ఐదు సంవత్సరాల అభివృద్ధిని తాము చేసి చూపించామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏడు నెలల్లో వాళ్ళు అభివృద్ధి చేశారంట. తర్వాత ఇదంతా చూసి ఓర్వలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యేలోపు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించిన తల్లికి వందనం నిధులు ఇస్తామని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఏమో డబ్బులు లేవు, మేము ఇవ్వలేమని చెప్పేసి ఆయన అంటున్నాడు. అదేవిధంగా ఇంకా ఏదో అన్నాడు ఈయన. ఇక త్వరలోనే విద్యా సంవత్సరం మొదట్లోనే పదహారు వేల మందికి ఉద్యోగ పదహారు వేల మంది ఉద్యోగాలకి టీచర్ పోస్ట్ కూడా ఇవ్వబోతున్నాం. ఆ ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ప్రవేశపెట్టబోతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత విష ప్రచారం చేసినా సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి తీరుతామని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో. కూటమి పార్టీలో ఒక మంత్రి ఒక ఒక మంత్రి ఏమో ఎలా మాట్లాడతాడు, ముఖ్యమంత్రి గారేమో ఒక విధంగా, మంత్రి ఏమో ఇంకొక విధంగా. ప్రజలు పాపం అమాయకులు, ప్రజలు నట్టేట మునిగిపోయినారు, మోస అంటే మోసపోయారు వాళ్ళు. ఏదో అదే చెప్తారు. నిన్న కేతిరెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ప్రజలు ఆశావహులు, ఇది సరిపోదు ఇంకా కావాలా అందుకని చెప్పేసి వాళ్ళు గుమ్మినారు పోయి ఓట్లు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి డైలాగు అదేంటిది, బిర్యానీ పోయింది పలావు పోయింది అన్నట్టు పలావు పోయా బిర్యానీ రెండూ పోయా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది పలావ్, నచ్చలే, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ ఇస్తానన్నాడు. ఒరే ఒరే బిర్యానీ బాగుంటుంది అని చెప్పేసి అటు వెళ్ళారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిన ఉంటే పలావు పోయా, నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటే బిర్యానీ పోయా. పాపం ప్రజలు అమాయకులు అనుకోవాలో లేకపోతే ఇంకేమనుకోవాలో మనకైతే అర్థం కాలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట, వాళ్ళ మంత్రులు ఒక మాట, వాళ్ళ డిప్యూటీ సీఎంలు ఒక మాట, అంతా దేవుడికే ఎరుక.